అల్లూరి స్ఫూర్తితో బాక్సైట్ తవ్వకాలకు వ్యతిరేకంగా మన్యం విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు.
విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు వర్ధంతి జయంతిని ప్రభుత్వ అధికారులు నిర్వహించాలి.
నిర్వహించాలి, నిర్వహించాలి.
జోహార్ మన్య విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు.
స్వాతంత్ర సమర పోరాట యోధుడు అల్లూరి సీతారామరాజు గారి యొక్క 91వ వర్ధంతిని వారి విగ్రహం దగ్గర సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే వారికి నివాళులు అర్పిస్తున్నాం. కనుక 67 సంవత్సరాలు స్వతంత్ర భారతదేశంలో ప్రతి ఆంధ్రుడు కూడా ఏంటంటే అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతి రోజుని ఈ పాలకుల యొక్క విధానాలని ఆలోచించవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ రోజుని భగత్ సింగ్ మొదలుకొని మన ఆంధ్రుడైనటువంటి అల్లూరి సీతారామరాజు వరకు కూడా ఏంటంటే ఇంగ్లీష్ వాళ్ళ యొక్క తుపాకులకు వ్యతిరేకంగా నిలబడి వారి ప్రాణాలను కూడా దేశ స్వాతంత్రం గురించి అర్పించారు. అటువంటి స్వతంత్ర భారతదేశంలో ఈ పరిపాలనకు మేము వారసులు అని చెప్పుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ, అట్లాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కానీ ఈ రోజు వీళ్ళు చేస్తున్నది ఏంటంటే దేశంలో ఉన్నటువంటి సంపదను వెలికి తీసి ప్రభుత్వ పరంగా అభివృద్ధి చేసి ప్రజలకు ఉపాధి కల్పించడం మానేసి వీరు విదేశాలకు వెళ్ళి విదేశీ పెట్టుబడిదారులారా రండి, మా రాష్ట్రంలో వచ్చి ఈ ప్రజల్ని మీరు కావలసినట్లుగా పనిచేయించుకుని మీ లాభాలు ఆర్జించండి అని చెప్పేసి చెప్తున్నారంటే ఎంత సిగ్గుచేటైనటువంటి విషయం అనేటువంటిది మనందరం కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. అక్కడితో ఆగకుండా ఏంటంటే ప్రభుత్వం మొత్తం ప్రజలకు కావాల్సిన మౌలిక సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నట్లయితే ఈ రోజున ఎవరో దాతలు వచ్చి దేశాన్ని అనేక విధాలుగా కొల్లగొట్టినటువంటి దాతలు ఈ రోజుని ఈ గ్రామాలన్నింటినీ కూడా దత్తత తీసుకుని అభివృద్ధి చేయండి అని అంటున్నారంటే అసలు చంద్రబాబు నాయుడు గారు కనుక అటు పరిశ్రమలు ప్రైవేట్ పెట్టుబడిదారులు పెట్టి గ్రామాలను దత్తత తీసుకుని వేరే దాతలు అభివృద్ధి చేస్తే అసలు ముఖ్యమంత్రి పోస్టు మీకెందుకు? ఈ రాజకీయ వ్యవస్థను అడ్డు పెట్టుకుని వేల కోట్లకి మీరు పడగలెత్తడానికా అనేటువంటిది మేము కమ్యూనిస్ట్ పార్టీగా ఈ సందర్భంగా అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతి రోజుని ఆయన విగ్రహం దగ్గర మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. కనుక దయచేసి ఇప్పటికైనా సరే దేశం అంటే ప్రజలది కనుక ఆ ప్రజల యొక్క జీవన పరిస్థితుల్ని అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందనేటువంటి విషయాన్ని మీరు గుర్తించాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కనుక ప్రతి ఆంధ్రుడు కూడా ఏంటంటే అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతి రోజుని ఈ పాలకులు అవలంబిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి సంసిద్ధం కావాలని చెప్పి, అట్లాగే కేంద్ర ప్రభుత్వం తీసుకుని వస్తున్నటువంటి భూసేకరణ సవరణ ఆర్డినెన్స్ వ్యతిరేకంగా మే 14వ తారీఖున సిపిఐ పార్టీ దేశవ్యాప్తంగా జైలు భరో కార్యక్రమానికి పిలిపివ్వడం జరిగింది.